ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కల్పించాలి, కల్పించాలి ఉపాధి. కల్పించాలి, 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 కల్పించాలి. అక్రమ ఇసుక రవాణా ఆపాలి. అక్రమ రవాణా ఇసుక, అక్రమ రవాణా ఇసుక, అక్రమ రవాణా ఇసుక, అక్రమ రవాణా ఇసుక. స్పందించాలి, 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 స్పందించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సిగ్గో, సిగ్గు, సిగ్గు, సిగ్గో, సిగ్గు, సిగ్గో, సిగ్గు. కల్పించాలి, కల్పించాలి ఉపాధి. కల్పించాలి, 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 కల్పించాలి. సిగ్గో, సిగ్గు. ప్రభుత్వ యాజమాన్యాలకు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి ఈ పేదల తరపున మేమందరం కోరుకుంటున్నది ఏమిటంటే, ప్రతిరోజు ఈ పడమట కంభంపాడు గ్రామ పంచాయతీలో ఉన్న ఇసుక రీచ్, అలాగే అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా, ఇక్కడ రోజుకి 250 కుటుంబాలకి ట్రాక్టర్లతో ఇసుక తోలుకోవడం వల్ల ఉపాధి ఉంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, యంత్రాలు, జేసీబీ యంత్రాలతో 12 టైర్లు లారీలకి, భారత బెంజ్ లారీలకి, టిప్పర్లకి ఇసుక దొంగతనంగా తోలడం వల్ల ట్రాక్టర్లతో పోసుకుంటున్న కూలీలకు ఉపాధి కలగటం లేదు. దీని పరంగా గ్రామంలో నివసిస్తున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి ఉపాధి కోల్పోతున్నారు. ఈ ఉపాధి అనేది ఈ లారీలు తీసుకెళ్లడం వల్ల బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది. మేము ఎంత చెప్పినా కానీ వినట్లేదు. కాబట్టి మా ఈ గోడుని మీడియా మిత్రులు కూడా వినిపించుకున్నాము. కానీ ఏ మీడియా మిత్రులు కూడా వాళ్ళకి డబ్బులు తీసుకోవడం వల్ల స్పందించట్లేదు. ప్రజల తరపున ప్రజల గొంతుగా నిలబడాల్సిన విలేకరులే మూగబోయారు. యాజమాన్యం, ప్రభుత్వ యాజమాన్యాలు కూడా స్పందించట్లేదు. అలాగే ప్రభుత్వ అధికారులైన గనుల శాఖ మంత్రులు, మైనింగ్ డిపార్ట్మెంట్ కూడా స్పందించట్లేదు. కాబట్టి ఇక్కడ కూలీలుగా పనిచేస్తున్న మేము ఈ ధర్నాకి కూర్చున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే ఇక్కడ ఉన్న ఈ లారీలని ఒకసారి ఆ లారీల నెంబర్లు చూడండి. ఇవన్నీ కూడా ఎవరో బుజ్జయ్య నాయుడుకి సంబంధించిన లారీలు. మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. కనీసం మాకు మీడియా సపోర్ట్ కూడా లేదు. దానివల్ల మేము ఈ ఫేస్బుక్ ద్వారా లేదంటే వాట్సాప్ల ద్వారా ప్రభుత్వ యాజమాన్యాలకి, నారా లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి మండలి, మా నియోజకవర్గమైన మంత్రి మండలి గారికి అందరికీ మేము తెలియజేస్తున్నాము. దయచేసి ఈ ప్రజలకి ఉపాధి కల్పించేలా మీరందరూ సహాయపడాలని, కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగ ఇసుక సిగ్గో సిగ్గో. దొంగ ఇసుక, దొంగ ఇసుక, దొంగ ఇసుక, దొంగ ఇసుక. మంత్రి గారు స్పందించాలి. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మైనింగ్ డిపార్ట్మెంట్ స్పందించాలి. Mining department, mining department, mining department, mining department, mining department.